గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
32 సంవత్సరాలు ఈ సంస్థ 31వ సంవత్సరం నుంచి 32వ సంవత్సరంలో అడుగుపెట్టిన మరి చాలా విజయవంతమైన రోజు. మనందరం చాలా సెలబ్రేషన్ చేసుకోవాల్సిన రోజు కూడా. ఓం శ్రీ గురుభ్యో నమః. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదపద్మములకు నమస్కారములు. శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం వ్యవస్థాపకులు, యోగ రాజేంద్ర, బోన్లెస్ యోగి, అభినవ పతంజలి బిరుదాంకితులు అయిన శ్రీ వెంకటేశ్వర యోగ గురూజీ పాదపద్మములకు శతకోటి నమస్కారములు. మన గురువుగారు శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రాన్ని స్థాపించి నేటితో 31 సంవత్సరములు దాటి 32వ సంవత్సరంలోకి అడుగెడుతున్న ఆనందకరమైన రోజు. 32 సంవత్సరాల క్రితం మన గురువుగారు ఒక్కరే, కానీ ఈరోజు ఒక శక్తిగా మారి 2,50,000 మందికి పైగా యోగ సాధన నేర్పి మహోన్నతమైన శక్తిగా మారిన దీశాలి. మానవ సేవే మాధవ సేవ అనే నానుడిని అనుసరించి మనందరినీ యోగా ద్వారా, వారి ప్రవచనాల ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక మరియు ప్రశాంతమైన జీవితాన్ని గడిపేలా తీర్చిదిద్దారు. వారు రచయితగా, కవిగా, సత్సంగ ప్రవక్తగా మనను, సమాజాన్ని ముందుకు నడుపుతున్న భగవద్గీతను అపోసరపడిన మహాజ్ఞాని. వారు కాలు పెట్టిన చోట ప్రతికూల వాతావరణం అనుకూలంగా మారుతుంది. ఆదిదేవుడు వరుణుడు ఎలాంటి అవాంతరాలు లేకుండా సహకరిస్తారు. ఇంతటి మహోన్నతమైన వ్యక్తి కనుక గురువు మనకు గురువుగా అవటం మన పూర్వజన్మ సుకృతం, మనం చేసుకున్న అదృష్టం. మనమందరం కూడా శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం దశ దిశలా వ్యాప్తి జరగాలని, మన సంస్థ ఎక్కువ మందికి సేవ చేస్తూ రోగరహిత ప్రపంచంగా మారాలని కోరుకుందాం. మన గురువుగారి సేవను గుర్తించి భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించాలని, పెద్దల సభ అనగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి సగౌరవంగా సత్కరించాలని, ఆ ప్రయత్నంలో మనం కూడా పాలు పంచుకోవాలని కోరుకుందాం. లాంగ్ లీవ్ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం, లాంగ్ లీవ్ శ్రీ వెంకటేశ్వర గురూజీ. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
ఓకే.
శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ముఖ్యంగా 31 సంవత్సరం విజయవంతంగా జరుపుకొని 32వ సంవత్సరంలో విజయవంతంగా అడుగెడుతున్న ఈ శుభ సందర్భంలో మనందరం కూడా యోగా ద్వారా ప్రచారం చేస్తూ, తర్వాత యోగా సేవ చేస్తూ, యోగాని అభివృద్ధి చేస్తూ ప్రపంచవ్యాప్తంగా యోగా అందరూ చేయాలనే కాన్సెప్ట్ తోటి మన గురువు గారు దీన్ని ఏర్పాటు చేశారు. అందరూ ఎవరు కూడా ఏ డబ్బులు లేకపోయినా యోగా ద్వారా ఆరోగ్యం పొందవచ్చు. మందులు ఇవన్నీ తాత్కాలిక ఉపశమనం, యోగా అనేది పర్మనెంట్ ఉపశమనం అన్నమాట. పర్మనెంట్ గా ఏ వ్యాధినైనా తగ్గించేది యోగా ఒకటే. మనలో ఉన్న గ్రంథుల్ని యాక్టివేట్ చేస్తుంది, నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది. అందువల్ల ఏ రోగాలు కూడా రాకుండా ఇది కాపాడుతుంది. కాబట్టి ఈ యోగా అనేది ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా వ్యాప్తి చేద్దాం. యోగ సాధన చేయుము,
యోగ సాధన చేయుము,
యోగ్యముగా జీవించుము.
యోగ్యముగా జీవించుము.
యోగ సాధన చేయుము,
సాధన చేయుము,
యోగ్యముగా జీవించుము. యోగ సాధన చేయుము, యోగ్యముగా జీవించుము. ఆహార నియమములను పాటించుము, ఆనందముగా జీవించుము. ఆహార నియమములను పాటించుము, ఆనందంగా జీవించుము. ఉప్పు కారం తగ్గించండి, కోపం తాపం పోతాయండి. ఉప్పు కారం తగ్గించండి, కోపం తాపం పోతాయండి. ఆరోగ్యమే మహాభాగ్యం, యోగమే భాగ్యం. యోగం తోడైతే వ్యాధి దూరం, శరీరం సౌఖ్యం, మనసు నిశ్చలం. ఆధ్యాత్మిక ప్రేరణ కోసం యోగమే జీవన మార్గం. ఆసనం, ప్రాణాయామం, ధ్యానం మానవుని ధనం. గురువే శక్తి. యోగంతో లోకంలో శాంతి. గురువే శక్తి, యోగంతో లోకంలో శాంతి. ఆరోగ్య యోగం, ఆనందానికి ధ్యానం. యోగా నేర్చుకో, జీవితం మార్చుకో. నూనె వాడకం ప్రాణ సంకటం, తేనె వాడకం ప్రాణ పోషకం. ఉప్పు కారం తగ్గించండి, కోపం తాపం పోతాయండి. ఉప్పు కారం తగ్గించండి,
ఉప్పు కారం తగ్గించండి.
కోపం తాపం పోతాయండి.
జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గురు బ్రహ్మా గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే.
ఇవన్నీ ఎందుకు చేయాలి మనం అంటే, మనం ఒకటే గమనించాల్సింది ఏమిటి అంటే పూర్వజన్మ ప్రభావం కూడా ఉంటుంది. గహనా కర్మణో గతి అన్నారు. అంటే కర్మ యొక్క ప్రభావం మామూలుగా ఆలోచిస్తే మనకి అందదు. గహనా కర్మణో గతి అని కర్మ రహస్యం అన్నమాట. అందువల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ప్రారంభవశాన కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అందుకనే మహాత్ములు రామకృష్ణ పరమ కలిగినటువంటి బాధల్ని ఆనందంగా భరించారు, దుఃఖంతో భరించలేదు. దుఃఖంతో భరించినప్పుడు అది బాధ, ఆనందంగా స్వీకరించినప్పుడు అది బోధ. అందువల్ల వాళ్ళ కలిగినటువంటి అసౌకర్యాన్ని చాలా ఆనందంగా స్వీకరించి అసలు వారి చిరునవ్వు అనేది చెదరకుండానే వారి జీవితం గడిచింది. అందువల్ల మహాత్ములు మనందరికీ ఒక గొప్ప సందేశాన్ని ఏమిస్తున్నారు అంటే గహనా కర్మణో గతి, మనం దుఃఖానికి లోను కాకూడదు. ఇది చాలా చాలా ముఖ్యమైన అంశం. నరకప్రాయంగా మారిపోకూడదు. అందువల్ల అనే ఒక సత్యాన్ని భగవద్గీత కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన.
నీకు కర్మ చేయటం మీద అధికారం ఉంది కానీ దాని ఫలితాన్ని ఆశించడం మీద లేదు అన్నారు. చాలా గొప్ప మాట. చాలా మందిని ఏ పని చేసినా వెంటనే ఆ ఫలితం ధర్మాలు చేసినా కానీ దాని నుండి సాధారణంగా దాత గుర్తింపును కోరుకుంటూ ఉంటాడు. అందుకనే కదా గుడిలో పురాణం చెప్తూ ఉంటే పంతులు గారు ఒక ఆయన తరచుగా ఫ్యాన్ ఆపేస్తూ ఉన్నాడట. ఏమిటి ఫ్యాన్ ఆపేస్తున్నాడు అంటే, ఈ ఫ్యాన్ని ఆ స్విచ్ ఆపుతున్న ఆయన్ని దానం చేశాడయ్యా, అది తిరుగుతున్నంతసేపు దాని పేరు కనపడదు ఎవరికి, అందుకని ఆయన మధ్య మధ్యలో స్విచ్ ఆపుతూ ఉంటాడు. అప్పుడు ఫ్యాన్ ఆగితే అందరూ.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగిగురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.